కళ్యాణదుర్గం ప్రజావేదిక వద్ద అంతర్జాతీయ మహిళ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కళ్యాణదుర్గం శాసనసభ్యులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారికి మహిళలు ఘన స్వాగతం పలికారు. మహిళల మధ్య ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు కేక్ కట్ చేశారు. అనంతరం అన్ని రంగాల మహిళలకు షిల్డ్ శాలవాలతో సన్మానించారు. అనంతరం ప్రసంగించారు. చివరిగా అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు శాసన సభ్యులు అమిలినేని సురేంద్రబాబు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శ.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా.
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Naidu
వేదికను అలంకరించిన ఎమ్మెల్యే సార్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన మహిళా మహి మహిళలందరికీ నా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సురేంద్రబాబు సార్ గారు కళ్యాణదుర్గం నందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినారు. ముఖ్యంగా డిఎస్సి కోచింగ్. నేను బిఏ బీఈడి చేసినాను, కానీ నేను వచ్చేసి డిఎస్సి కోచింగ్కి వెళ్ళలేక ఉద్యోగం సంపాదించలేకపోయినాను. ఇలాంటి కార్యక్రమం ఉంటే నేను కూడా ఉద్యోగం సంపాదించేదాన్నేమో అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను. సార్, మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమం వల్ల చాలా thanks sir. నేను బిఏ బీఈడి చేసి కూడా వేరే ప్రాంతానికి వెళ్ళి డిఎస్సి కోచింగ్ తీసుకోలేకపోయాను అనమాట. ఆర్థిక పరంగా వెనుకబడినాను. అందుకోసమే వేలు ఖర్చు పెట్టి నేను డిఎస్సి కోచింగ్ తీసుకోలేకపోయినాను. అలాంటి మంచి కార్యక్రమం మన కళ్యాణదుర్గంలో పెట్టి ఎంతో మందికి ఆడపిల్లలు వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందిని గమనించి సారు ఈ ప్రోగ్రామ్ డిఎస్సి కోచింగ్ నిర్వహించినందుకు సార్కి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మార్చి ఎనిమిదవ తారీఖు ఎనిమిదవ ఎనిమిదవ తేదీన మహిళా దినోత్సవము జరుపుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం ఎప్పుడూ కూడా నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను రావడము. ఇలాంటి కార్యక్రమానికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు మా మా మహిళల కోసము ఇంకా నిర్వహించాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. చాలా thank you sir.
ఇంతమందిని ఇక్కడ సమావేశపరిచినందుకు thank you sir. ఏమంటారు? అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఏరియాలో ఎక్కువగా నేను గమనిస్తున్నది వచ్చి హాస్పిటల్లో ఎక్కువ టీనేజ్ మ్యారేజెస్, తర్వాత సూసైడ్ అటెంప్ట్స్ ఎక్కువ చేస్తున్నారు సార్. చిన్న చిన్న పిల్లలే చిన్న విషయాలకి చాలా సున్నితంగా ఉన్నారు. ఫీల్డ్లో పనిచేస్తున్న నా మహిళా సోదరులకి వాళ్ళకి తగినటువంటి సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళకి ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మన మహిళలందరి తరఫున కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి వివిధ రంగాల్లో మరి అభివృద్ధి దిశలో ఆ యొక్క రంగాల్లో మహిళలు ఉన్నారంటేనే వారందరూ కూడా ఆ యొక్క రంగానికి ఒక మకుటంగా ఉంటూ అభివృద్ధి బాట వైపు నడిపిస్తున్నటువంటి మా యొక్క సోదరి మణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చిన్న ఏజ్ లో పెళ్లి చేసేస్తారు. వాళ్ళకి ఎలా ప్రెగ్నెన్సీ రావాలా, ఎలా వాళ్ళని చూసుకోవాలా, బేబీని ఎలా పెంచాలా, వాళ్ళకి ఏమి తెలిసింది అనమాట. సో మా పెళ్లి చేసేసినాము, ఇంక అన్ని మీరే చూసుకోండి అనేసి పెద్దవాళ్ళు చెప్పేస్తుంటారు. కానీ ఇక్కడ పద్దెనిమిది ఏళ్ళు మన దగ్గర ఉండి తర్వాత ఆ మెట్టింటికి వెళ్ళి ఉంటుంది. అక్కడ వాతావరణము అమ్మాయికి ఏమీ అర్థం కాదు. భర్త కూడా కొత్త ఆయనే అనమాట. ఏ విషయాలు సరిగా పంచుకోలేకపోతుంది.
మేము ఎంతో ఉత్సాహంగా సార్కి ఫంక్షన్ చేయాలని ఆలోచన చేసేవాళ్ళం అంట. అలాంటి మాకే సార్ మహిళలుగా గుర్తించి ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిల్లపిచ్చి మాకు ఎంతో గర్వంగా మా మహిళల్ని గుర్తించి పెద్దవారిని, సుగుణ మేడం గారిని, మరి ఇక్కడ సోషల్ వర్కర్ గారిని, అందరినీ ఏదైతే ఎవరైతే ఏ రంగంలో అభివృద్ధి చెందారో వాళ్ళందరినీ పిల్లంపించి మర్యాదపూర్వకంగా మా అందరికీ ఇక్కడ మళ్ళీ ఈ స్టేజ్ అలంకరించిన మహిళ మగవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మహిళా దినోత్సవం అంటే మనము బయటకు రాలే కొన్ని అంటే కొన్ని సంవత్సరాల కిందట బయటకు రావాళ్ళము, ఇంట్లోనే ఉండి పనులు చేసుకొని మగవాళ్ళు చెప్పిందే ఇంట్లో ఆడవాళ్ళు అత్తగారు చెప్పిందే వినేవాళ్ళు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం ఐక్యరాజ్య సమితిలో మహిళా దినోత్సవము గుర్తించి మనకి మహిళలుగా ఎన్నో రంగాల్లో అమెరికాలోని ప్రపంచ దేశాల్లో కూడా ఎంతో మంది మహిళలు మన మహిళ మహిళలు పోరాటం చేసి మహిళా దినోత్సవంగా వాళ్ళు చేసిన పోరాటాలకే మహిళా దినోత్సవంగా ఏర్పాటు చేసినారు. ఈ గొప్ప అవకాశం మనందరికీ ఎంతో గర్వంగా ఉంది. నిజంగా అంటే చాలా గర్వపడుతున్నాం మనం.
ఎన్నో భయ అంటే డిఎస్సి కోచింగ్ నిజంగా అంటే ఇదివరకు చెప్తున్నారు పిల్లలు చ- కొంతమంది డిఎస్ కోచింగ్ పోలేక ఎంతో మంది వాళ్ళ వయసు అయిపోయి నిరుద్యోగులు అయిపోయి ఏమీ లేక నిలిచిపోయినారు. అది గుర్తించి ఫస్ట్ వస్తూ వస్తానే అభివృద్ధి కార్యక్రమంలో నిరుద్యోగులందరినీ కూడా సారు గుర్తించి వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళకి మంచి కోచింగ్ సెంటర్లు ఇచ్చి తర్వాత ఇంకా అదే కాకుండా నిరుద్యోగులుగా బయట పోయి జాబ్ చేసే వాళ్ళకి కూడా వాళ్ళు జా- ఎక్కడైతే జాబ్ చేయగలరో వాళ్ళకి కూడా జాబ్ మేళ పెట్టి ఉద్యోగాలు కల్పించడం అనే ఏకైక ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. రోజు మాకు చాలా సంతోషంగా ఉంది, అంటే చెప్పలేకపోతున్నాము. ఈ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా మా నిజవర్గం చేస్తున్నారని ఆశిస్తున్నాము. ఇంకా పద్నాలుగు చెరువులు నీటి చెరువులకి నీళ్లు నింపుతానని మాట ఇచ్చినారు. నూట పద్నాలుగు సారీ నూట పద్నాలుగు చెరువులకి నిజంగా అంటే రైతులు ఎంత ఎంతో ఆనందంగా ఉన్నారు సార్. బయట చూస్తున్నాం మేము, చాలా గర్వంగా ఉంది మాకి. అంతేకాకుండా సార్ ఇంకా మా మహిళా దినోత్సవం కోరుకుంటున్నది ఏమంటే మేము ఒక రిక్వెస్ట్ సార్, మా మహిళా సంఘాలకు ఒక ఆఫీస్ కట్టియండి సార్. అది మా రిక్వెస్ట్ మా అందరి తరఫున. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు సార్.
జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి ఒక్క నాతోటి ప్రతి మహిళకు నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఈరోజు మీ ముందు ఉండడం నిజంగా నేను గర్వంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు చెప్పారో, మన ఒక తల్లిగా కావచ్చు, ఒక చెల్లిగా కావచ్చు, ఒక భార్యగా కావచ్చు, ఒక ఏదైనా కావచ్చు, వాళ్ళ తర్వాతే మన సంస్కృతి కూడా అలాగే కొనసాగుతుంది. ఎందుకంటే మన భారతదేశం కూడా మహిళకి ఇచ్చే గౌరవం అంత ఇంత కాదు. ఇతర దేశాలు కూడా మన భారతదేశం వైపు చూస్తున్నాయి. ఈ సంస్కృతి ఎందుకు వీళ్ళు మహిళలకు ఇంత గొప్పగా చూస్తారంటే వాళ్ళకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మా మహిళలను గౌరవిస్తే మొత్తం కుటుంబం అంతా బాగుంటుంది, ఆర్థికంగా ఎదుగుతారు, వాళ్ళ ఆరో అన్ని రకాలు కూడా బాగుంటారని అందరూ కూడా భావిస్తున్నారు. ఏదేమైనా కూడా మనం మన ప్రాంతంలో, మన కరువు పీడిత ప్రాంతంలో ఉన్నాం. మొన్ననే అసెంబ్లీలో కూడా మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి, అలాగే మన ఆర్థిక మంత్రి, ఈ జిల్లా వాసి అయిన ఆర్థిక మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు పయ్యావుల కేశవ్ గారు కూడా మన హంద్రీనీవాకు సంబంధించి మూడు వేల రెండు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఇప్పుడు పేపర్లో మాత్రం రెండు వేల మూడు వందలు కనిపిస్తుంది. అది కాకుండా కూడా ఇంకా అధికంగా ఇంకా ఒక వెయ్యి కోట్ల దాకా ఉంటుంది. ఏదేమైనా కూడా ప్రత్యేకంగా మేము అడిగాం, రైతులకు ఏదైతే మన భైరవాని తిప్పుకు సంబంధించి ఏదైతే భూకి సంబంధించి భూ ఏదైతే వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి డబ్బులు ఏదైతే ఇవ్వాలో ఆ డబ్బులన్నీ కూడా రైతులకు చెల్లించాలని కూడా కోరడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ కూడా సకాలంలో చెల్లిస్తాం. ఆ ప్రత్యేకంగా మన భైరవాని తిప్ప కూడా నిధులు కేటాయించారు. ఎంత మనం పనిచేసే అంత నిధులు వస్తాయి. కాకపోతే ఇంకా కూడా అవి ఏప్రిల్ మే నుంచి జరుగుతాయి. ఇంకా కూడా కొన్ని చెరువులు కూడా ఇప్పుడు కాలువల వరకు జరిగిపోయాయి. చెరువులకు కూడా ఎస్టిమేట్లు చేయాలి, చెరువుకు ఏ విధంగా నీళ్లు తీసుకోవాలి, అవన్నీ కూడా ప్రక్రియ ప్రారంభమైంది. అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. ఏదేమైనా కూడా మనం అనవసరంగా వచ్చి ప్రజల ముందు అది చేస్తాం ఇది చేస్తాం అనే దానికన్నా ఏదైతే ప్రజలకు చెప్పామో అవన్నీ ఒకటోటిగా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇదే కాదు, ఇంకా ఎన్నికల సమయంలో ఇంకా రెండు మూడు కూడా చెప్పాం. అవన్నీ కూడా త్వరలో కార్యరూప దాల్చిన తర్వాత ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకొస్తాం. ఎందుకంటే ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ, ఈ మన జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది. నేను ముందే చెప్పాను అనుకోండి, ఇంకా మనకన్నా బలవంతుడు ఆయన ఎమ్మెల్యేనో ఇంకొకరు ఎవరో అవన్నీ తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం నిదానంగా పేపర్ మీద అంతా వచ్చిన తర్వాత అన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చి తెలియజేస్తాము. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా అంద అందరికి కూడా ప్రజలకు మంచి చేయాలనే అభిప్రాయం ఉంటుంది కాబట్టి వాళ్ళు మా ప్రాంతంలో ఎందుకు చేసుకోకూడదు అనే అభిప్రాయంలో ఉంటారు. కాబట్టి మనం మనము కామ్గా ఉండి మనవన్నీ ఏవైతే ఉన్నా నెరవేర్చుకుందాం. రోడ్ల వరకు కూడా చాలా వరకు కూడా శాంక్షన్ కాబోతున్నాయి. వచ్చే సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి కూడా ప్రారంభం కాబోతున్నాయి. అవన్నీ కూడా ప్రారంభానికి మనం ఏర్పాట్లు చేద్దాం. ఏదేమైనా కూడా ఈ రోజు మహిళా దినోత్సవం రోజు నిజంగా మన మహిళలకి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వీళ్ళు ముగ్గురు ఉన్నారో, ముప్పై మూడు శాతం ఆల్రెడీ రిజర్వేషన్ కూడా బిల్ పాస్ అయిపోయింది ఉంది. కాబట్టి రాబోయే కాలంలో అన్ని చోట్ల కూడా మహిళలే కనిపించే దట్టు ఉంటుంది. ఇప్పుడు అసెంబ్లీలో కూడా చూస్తున్నాం, ఒక అసెంబ్లీలో చూస్తే నలభై మంది ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు కనిపిస్తున్నారంటే అది ఒక గొప్ప విషయం. ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తారు. చాలా సంతోషం అవుతుంది వాళ్ళని చూస్తే. ఎందుకంటే మనం ఏ విధంగా మన తల్లిని ప్రేమిస్తామో ప్రతి ఒక్క మహిళ పైన కూడా అదే అభిప్రాయం ఉండాలి. తల్లి తల్లి మాదిరి ప్రేమిద్దాం, భార్యని భార్యగా ప్రేమిద్దాం, చెల్లిని చెల్లిగా ప్రేమిద్దాం అనేది మన భారత సంస్కృతి. ఆ సంస్కృతిని ముందుకు తీసుకెళ్దాం అనేది మన అందరి అభిప్రాయం అని తెలియజేస్తున్నాం.